నావార్ధీః భవేత్తావత్ యావత్ పారం న గచ్చతి. ఉత్తీర్ణే తు సరిత్పారే నావయా కిం ప్రయోజనం. ఎంతవరకు నదిని దాటలేడో అంతవరకు పడవ కావాలి. తీరాన్ని చేరిన తర్వాత నావ వల్ల ఉపయోగం ఏమిటి? నదిలో ప్రయాణిస్తున్నంత వరకే నావతో అవసరం ఉంటుంది. ఒకసారి తీరం చేరిపోతే ఇక పడవతో అవసరం ఉండదు. అదేవిధంగా ఆత్మ సాక్షాత్కార అనుభూతి పొందనంత వరకే వేదాంత శాస్త్రాలు, గురువుల ఉపదేశాలు వంటి సాధనాలు అవసరం. ఆత్మ సాక్షాత్కారమైన తరువాత ఇక అటువంటి సాధనాల అవసరమే లేదు అని అర్థం. ఉల్కాహస్తో యథా కశ్చిత్ ద్రవ్యమాలోక్యతాం త్యజేత్. జ్ఞానేన జ్ఞేయమాలోక్య జ్ఞానం పశ్చాత్ పరిత్యజేత్. ఎవరైనా దీపాన్ని చేతిలో పట్టుకుని డబ్బును వెతికి అది కనిపించిన తర్వాత ఆ దీపాన్ని ఏ విధంగా విడుస్తారో ఆ విధంగానే జ్ఞానం చేత తెలియవలసిన దాన్ని తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానాన్ని విడిచిపెట్టాలి. ఎవరైనా చీకటిలో డబ్బును వెతకాలంటే దీపం సహాయంతో వెతికి ఆ డబ్బు కనబడగానే దీపాన్ని విడిచిపెడతారు. అలాగే ఆత్మతత్వాన్ని తెలుసుకొనడానికి శాస్త్ర ఆచార్య ఉపదేశాల జ్ఞానం ఉపయోగపడుతుంది. ఆత్మ సాక్షాత్కారమైన తరువాత దానికి సాధనమైన శాస్త్రజ్ఞానాన్ని వదిలిపెట్టి ఎల్లప్పుడూ ఆత్మానుసంధానులై ఉండాలి.
గ్రంథమభ్యస్య మేధావీ జ్ఞాన విజ్ఞాన తత్పరః పలాలమివ ధాన్యార్థీ త్యజేత్ గ్రంథమశేషతః. ధాన్యాన్ని కోరేవాడు ధాన్యాన్ని స్వీకరించి గడ్డిని వదిలిపెట్టినట్టు మేధావి అయినవాడు శాస్త్రాన్ని నేర్చుకుని జ్ఞాన విజ్ఞానాలను గ్రహించి గ్రంథాలను పూర్తిగా విడిచిపెట్టాలి. ఒకానొక వ్యవసాయదారుడు ధాన్యాన్ని కోసుకున్న తర్వాత గడ్డిని వదిలివేస్తాడు. అదేవిధంగా ఆత్మ సాక్షాత్కారం కోరేవాడు వేద వేదాంత శాస్త్రాల జ్ఞానాన్ని గురువు ద్వారా ఉపదేశ రూపంలో తెలుసుకుంటాడు. తర్వాత సాధన చేసి ఆత్మ సాక్షాత్కార అనుభూతిని పొందుతాడు. అటు తర్వాత ఆ వేద వేదాంత శాస్త్ర విషయాలను పూర్తిగా విడిచిపెట్టాలి అని అర్థం. యథామృతేన తృప్తస్య పయసా కిం ప్రయోజనం ఏవం తత్పరమం జ్ఞాత్వా వేదైర్నాస్తి ప్రయోజనం. అమృతం వల్ల తృప్తి చెందినవాడికి నీటితో ఏం ప్రయోజనం? అలాగే సర్వోత్తమమైన దానిని తెలుసుకున్న తర్వాత వేదాలతో పని లేదు. అమృతం త్రాగి తృప్తి పొందినవాడికి మంచినీటితో అవసరం ఉండదు. అదేవిధంగా సర్వోత్తమమైన ఆ బ్రహ్మాత్మ సాక్షాత్కారం పొందినవాడికి వేదాలతో గాని శాస్త్రాలతో గాని కర్మలతో గాని పని లేదని తెలుసుకోవాలి.
సర్వత్రావస్థితం శాంతం న ప్రపశ్యేత్ జనార్దనం. జ్ఞానచక్షుర్విహీనత్వాత్ అంధః సూర్యమివోదితం. గ్రుడ్డివాడు సూర్యోదయాన్ని చూడలేనట్టు జ్ఞాననేత్రం లేనివాడు సర్వత్రా వ్యాపించి ఉన్న శాంత స్వరూపుడైన జనార్దనుని చూడలేడు. సూర్యుడు ఉదయించి లోకం అంతా ప్రకాశిస్తున్నప్పటికీ కళ్ళు లేకపోవడం వల్ల ఒకానొక గుడ్డివాడు ఆ సూర్యుడిని చూడలేడు. అలాగే సర్వవ్యాపి అయిన ఆ సర్వాత్మను జ్ఞాననేత్రం లేని అజ్ఞానులు దర్శించలేరు. జ్ఞాననేత్రం లేని వాళ్ళు కన్నులుండి గ్రుడ్డివాళ్లతో సమానం. ఈ జ్ఞాననేత్రాన్నే దివ్య దృష్టి అని కూడా అంటారు. అయితే ఈ జ్ఞాననేత్రాన్ని సంపాదించాలంటే ఒకానొక ఆత్మజ్ఞాన పరాయణుడైన సద్గురువును ఆశ్రయించి యోగ మార్గం అంటే హంసమార్గం తెలుసుకుని ధ్యాన సాధన చేయడం ఒక్కటే మార్గం. శ్వాసను నిరంతరంగా గమనిస్తూ మనస్సును ఆలోచనారహిత స్థితిలో లగ్నం చేసి ధ్యాన సాధనను కొనసాగిస్తూ ఉంటే క్రమంగా నాడీమండల శుద్ధి జరిగి జ్ఞానచక్షువు ఉత్తేజితం అవుతుంది, దివ్య దృష్టి సంప్రాప్తిస్తుంది. భిక్షాన్నం దేహరక్షార్థం కంథాశీత నివారణం అశ్మానం చ హిరణ్యం చ శాకం శాల్యోదనం తథా. సమానం చింతయేద్యోగి.
యది చింతామపేక్షతే భూతవస్తున్యశోచిత్వే పునర్జన్మ న విద్యతే. పునర్జన్మ న విద్యతే.
పోయిన వస్తువుల గురించి చింతించక కావలసినది మాత్రమే కోరుతూ శరీరాన్ని పోషించడం కోసం భిక్షాన్నాన్ని స్వీకరిస్తూ చలిబాధ కోసం బొంతను ధరిస్తూ రాయిని, బంగారాన్ని, కూర అన్నాన్ని, శ్రేష్టమైన వరి అన్నాన్ని సమానంగా చూడగలిగే యోగికి పునర్జన్మ ఉండదు. ఒకానొక యోగి ఆకలి బాధ తీర్చుకోవడానికే భిక్షాన్నం స్వీకరిస్తాడు గాని ఇంద్రియ ప్రీతి కోసం కాదు. అందుకని అతనికి కాయగూర అన్నమైనా పాయసాన్నమైనా ఒక్కటే. చలిబాధ పోగొట్టుకోవడానికి బొంతను కోరుతాడు కానీ అలంకారం కోసం కాదు. యోగి దృష్టిలో రాయికి విలువ తక్కువ కాదు, బంగారానికి విలువ ఎక్కువ కాదు, రెండూ సమానమే. తాను సర్వజ్ఞుడై ఉండి కూడా బాహ్య ప్రపంచానికి అజ్ఞానిలాగా మూఢుడిలాగా కనిపిస్తాడు. గతించిన వస్తువుల గురించి ఆలోచించక పొందవలసిన బ్రహ్మాత్మ గురించి మాత్రమే నిరంతరం చింతిస్తూ ఉంటాడు. ఏది దొరికితే అది తింటూ, ఎక్కడో ఒకచోట ఏది ఉంటే అది కప్పుకుని పడుకుంటూ కూడా ఒకానొక యోగి తనలో తానే చక్రవర్తిలాగా మహదానందంతో ఉంటాడు.
భూతవస్తున్యశోచిత్వే సిద్ధే చ ఆగామి వస్తుని సిద్ధే చ నిరపేక్షత్వే పునర్జన్మ న విద్యతే.
యోగి అయిన వాడికి పోయిన వస్తువును గురించి విచారం గాని రాబోయే వస్తువును గురించి ఆసక్తి గాని ఉండదు. లభించిన వస్తువుల పట్ల కూడా నిరాసక్తుడై ఉంటాడు. అటువంటి వాడికి ఇక పునర్జన్మ అనేది ఉండదు. నేను, నాది అన్న అజ్ఞానాన్ని వదిలించుకుని ఆత్మజ్ఞానులైన వాళ్ళు నిరంతరం ఆత్మానందంలో మునిగి ఉంటారు. ఈ శరీరం నేను కాదు అని గ్రహించిన యోగికి బాహ్య విషయాల వస్తువుల గురించిన ఆసక్తి ఉండదు. వారి యొక్క దేహం దేహధర్మంతో కూడుకుని ఉన్నా మనస్సు మాత్రం ఆలోచనారహితంగా సర్వశూన్యంగా ఉండి తామరాకు మీద నీటి చుక్కలాగా లోక వ్యవహారాలు వేటితోనూ సంబంధం ఉండదు. అటువంటి వాళ్లకు ఉన్నవాటి గురించి గాని, పోయిన వాటి గురించి గాని, రాబోయే వాటి గురించి గాని ఏ రకమైన ఆసక్తి ఉండదు. వాళ్ళకి పునర్జన్మ అనేదే ఉండదు.
తస్మాత్ బ్రహ్మ విదేదేయం యద్యస్తి వస్తు కించిత్ కుక్షౌ తిష్టతి యస్యాన్నం యోగభ్యాసేన జీర్యతే స నిస్తరతి దాతారం దశ పూర్వాన్ దశాపరాన్. ఆ
మన దగ్గర ఉన్న వస్తువును కొంచెం అయినా యోగులకు సమర్పించాలి. యోగికి అన్నం పెట్టి తృప్తిపరిస్తే 10 మంది పూర్వులు, 10 మంది తర్వాతి తరాల వారు కూడా తరిస్తారు.
యతిర్యస్య గృహే భుంక్తే తస్య భుంక్తే హరిస్వయం హరిర్యస్య గృహే భుంక్తే తస్య భుంక్తే జగత్రయం.
ఎవరి ఇంటిలో యోగి అన్నం తింటాడో ఆ ఇంటిలో స్వయంగా భగవంతుడే తిన్నట్టు. భగవంతుడు భుజించిన ఇంటిలో మూడు లోకాలు అన్నం తినినట్టే అవుతుంది. ఈ రెండు శ్లోకాలలో యోగ సాధన, ధ్యాన సాధన చేసే యోగులు సర్వత్రా గౌరవింపబడతారని, వారికి భిక్షనిచ్చి తృప్తిపరిస్తే 10 మంది ముందు తరాల వారు, 10 మంది తర్వాత తరాల వారు కూడా తరిస్తారనే నమ్మకంతో పామర జనం చేసే సేవల ఔన్నత్యాన్ని గొప్పగా వివరించారు శ్రీకృష్ణ పరమాత్మ.
అహం బ్రహ్మేతి నియతం మోక్షహేతుర్మహాత్మనా. ద్వే పదే బంధమోక్షాయ న మమేతి మమేతి చ మమేతి బధ్యతే జంతుః న మమేతి విముచ్యతే విముచ్యతే విముచ్యతే.
మోక్షం కోరే మహానుభావులు అహం బ్రహ్మాస్మి అని నియమం తప్పక ధ్యానం చెయ్యాలి. నాది, నాది కాదు అనే రెండు పదాలు బంధమోక్షాలకు కారణం అవుతున్నాయి. నాది అనే పదం ద్వారా జీవి బంధింపబడుతున్నాడు. నాది కాదు అనే పదం ద్వారా విముక్తుడు అవుతున్నాడు. నాది అన్న భావంతోటే మనస్సు ప్రాపంచిక విషయాసక్తం అవుతుంది. నాది అని అనుకోవడంతోనే అహంకారం, అజ్ఞానం మొదలవుతుంది. నాది అన్న భావం మహావినాశకరమైన బంధాన్ని కలిగిస్తుంది. నాది కాదు అన్న భావం నిర్మలమైన మోక్షాన్ని కలిగిస్తుంది. కనుక నాది అన్న భావాన్ని అంతరంగం నుండి విడిచిపెట్టి నిరహంకారుడు, పూర్తిగా నిరభిమానుడు కావాలి. ఆత్మస్వరూపుడైన సర్వాత్మను నేనే అన్న భావనను నిరంతరం కలిగి ఉండి నియమం తప్పక ధ్యాన సాధన కొనసాగించాలి. ధ్యానానికి ఇటువంటి భావన అవసరం. మనం దేనిని భావిస్తామో అదే పొందుతాం. సర్వోత్కృష్టమైన సర్వాత్మను నేనే అని నిరంతరం ధ్యానించితే అవిద్య నశించి మన నిజస్వరూపమైన ఆత్మతత్వం అవగతం అవుతుంది. కాబట్టి నిరంతర ధ్యాన అభ్యాసం వల్లనే అజ్ఞాని కూడా క్రమక్రమంగా జ్ఞానిగా మారతాడు. మరి జ్ఞానం ద్వారానే ఆత్మదర్శనం కలిగి ముక్తిని, మోక్షాన్ని పొందుతాడు.
మనసో హ్యున్మనే భావాత్ ద్వైతం నైవోపలభ్యతే. యదా యాత్యున్మనే భావం తదా తత్పరమం పదం.
ఎవరి మనస్సు ఆశారహితం అవుతుందో ఆ మనస్సులోకి రెండో భావమే అంటే ఇంకో భావమే రాదు. మనిషి ఎప్పుడైతే ఆశను వదులుకుంటాడో అప్పుడే పరమశ్రేష్టమైన పరమపదాన్ని పొందగలడు. మనిషి ప్రాపంచిక కోరికల ఆశలమయం. ఈ శరీరం ఎప్పటికైనా నశించేదే, అశాశ్వతమైనదే అన్న సత్యం గ్రహిస్తే కోరికలు ఆశలు నశిస్తాయి. కోరిక ఆశ నశిస్తే నేను, నాది, నాకు ఇది కావాలి అన్న మోహమే ఉండదు. ఆ మోహభావమే లేనప్పుడు, ఆ అజ్ఞానాన్ని వదిలిపెట్టినప్పుడు, జ్ఞానం ద్వారా ఉన్నత స్థితికి చేరినప్పుడు అంతటా నిండి ఉన్న సర్వాత్మతత్వం అవగతం అవుతుంది. సర్వాత్మకు తన ఆత్మకు తేడా లేదన్న అద్వైత సత్యం స్వానుభవంలోకి వస్తుంది.